హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఫ్రెండ్స్, ఇంకా బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది కదా, ఇంకా ఏం చేయాలో తోచట్లేదు అనమాట. పొద్దు పొద్దున్నే ఇంకా చలికి అయితే బాగా అసలు దుప్పట్లు కప్పుకొని కూర్చోబుద్ధి అవుతుంది. ఇంకా అందువల్ల అయితే నేను టీ తాగుతున్నాను అనమాట. వేడివేడిగా పొగలెళ్ళి టీ పెట్టుకొని మంచిగా కొంచెం టీ తాగినా కొంచెం చలి అయితే పోతుందని చెప్పి ఇంకా టీ తాగుతున్నాను ఫ్రెండ్స్. అసలు ఫుల్ వర్షం ఫ్రెండ్స్, బాగా పడుతుంది అసలు గత పది రోజుల పైనుంచి. చూడండి కావాలంటే బయట ఏమో చెట్లు గాలి వర్షం, అసలు ఇంట్లో నుంచి బయటకే కదలైతే కావట్లేదు. పని కూడా సరిగ్గా చేసుకో అయితే కావట్లేదు. గిన్నెలు కానీ బట్టలు కానీ, అసలు బట్టలు అయితే అసలు ఆరనే ఆరట్లేదు ఫ్రెండ్స్. అసలు ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ వాన ఎప్పుడు పోద్దో ఏంటో కానీ, పడేది ఒకసారిగా పెద్ద వర్షం పడి వెళ్ళిపోతే బాగానే ఉంటుంది, కానీ ఉండి ఉండి చిన్న వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి పుట్టగొడుగులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. వర్షానికి ఫుల్ వర్షం పడుతుంది కదా మా దగ్గర. ఇంక మేమైతే అవి పీకుతున్నాం. ఎన్నో రాలేదు ఫ్రెండ్స్, ఒక మూడో నాలుగో వచ్చినాయి అంతే. ఇంకా నేనైతే kalakand తింటున్నాను ఫ్రెండ్స్. అసలు ఈ వర్షానికి ఎవరైనా స్వీట్ తింటారా? నాకేదో ఈరోజు ఎందుకనో అలా తినబుద్ధి అవుతుందని చెప్పి ఇంట్లోనే ఉంటే ఇక, అంటే ఇంట్లో చేసిందేం కాదు ఫ్రెండ్స్, షాపులో నుంచి తెచ్చిందే. కాకపోతే ఇంకా ఉందన్నమాట ఇంట్లో. ఇంకా నాకు ఎందుకో తినబుద్ధి అయింది ఇంకా చెప్పి తింటున్నాను అనమాట. kalakand అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కువ శాతం స్వీట్లలో అయితే నేను ఇదే తింటాను. ఇంకా అందుకోసం ఇంట్లో ఉందిగా అని చెప్పి ఇదైతే తింటున్నాను అనమాట. మీలో కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే వీడియో పూర్తి వరకు చూడండి. సూపర్ ఉందన్నమాట ఈ వర్షానికి అలా తింటుంటే. ఒక పక్క చలి పుడుతుంటే నేనేమో <laughs> స్వీట్స్ తింటున్నాను ఫ్రెండ్స్. ఇంకా వేడివేడిగా ఆమ్లెట్ వేసుకుందామని చెప్పి లేచి ఇక గ్యాస్ వెలిగించి ఆమ్లెట్ ఆమ్లెట్ వేసుకుందామని చెప్పి వేస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా అంటే పాడైపోయిందనమాట, మంచిగా రాలేదు ఆమ్లెట్ వేస్తుంటే. ఇవైతే గుడ్లు వచ్చేసి అంగన్వాడీలో ఇస్తారు కదా, ఆ గుడ్లు అనమాట. ఇంకా నాకు ఇచ్చారు. అయితే ఇంకా అవి అలాగే ఉంటున్నాయి కదా ఎలాగో అని చెప్పి ఇంక ఇప్పుడు వేడివేడిగా మామూలుగా అట్టేసుకొని తిందాంలే అని చెప్పి ఇంకా ఆమ్లెట్ అయితే వేద్దామని తీసాను ఫ్రెండ్స్ రెండు గుడ్లు. కానీ మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. పెనం అయితే వేడెక్కుతుంది కదా, చూడండి మీరే ఏం జరిగిద్దో లాస్ట్లో. కొంచెం పెనం వేడెక్కిందాకైతే గ్యాస్ హైలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నాకు రాదులే కానీ మీకు చెప్తున్నా చూడండి వేయటం.
పెనం బాగా హీట్ అయిన తర్వాత అయితే ఇంకా నేను కోడిగుడ్డు కొడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఎలా పడిద్దో ఒక్కసారిగా అలా పడింది అనమాట. ఎట్లా పడితే అట్లా. ఇంకా దాన్ని త్వరగా అటు ఇటు అందామన్నా కానీ ఇంకా లేదనమాట, అలా సెట్ అయిపోయింది. ఇంకో గుడ్డు కూడా కొట్టాను, కానీ ఇంకా అది చూపించలేదనమాట. ఇదే బాగాలేదని చెప్పి చూపించలేదు నేను. ఇంక ఈ విధంగా అయితే ఉప్పు కారం పసుపు కొంచెం వేసుకొని పైన కొంచెం ధనియాల పౌడర్ చల్లేసాను అనమాట. ఏదో అలా వర్షానికి తినటానికేగా అని చెప్పి ఇంకా అలాగే ఉంచేసాను, దాన్ని అయితే కదిలించలేదు. ఇంకా ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్ ఆమ్లెట్. ఎవరైనా నాకులాగా ఆమ్లెట్ వేయటం రానోళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. అంటే నేను వేస్తానులే కానీ మరీ ఇంత గలీజ్గా వేయనులే కానీ ఇప్పుడే ఇలా వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకనో కానీ వీడియో తీస్తున్నందుకో ఏమో మరి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలు ఎంత అయిపోయినా కానీ ఎవరు చూడరు కదా, అందుకోసమే నేను ఆపేస్తున్నాను అనమాట. Bye bye.